హాయ్ ఇలా అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను మీ రమాదేవి ముచ్చట్లు. ఈరోజు అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్ తోటి వచ్చిన. అదేంటిదంటారా? అవునబ్బా, గుడ్ న్యూసే. ఎందుకంటే నేను ఈ ఫోను అంటే ఇప్పుడు నేను ప్రజెంట్ వీడియో తీస్తున్న ఫోను కొన్నప్పుడు నాకు జర ఫోన్ గురించి అంతంత మాత్రమే తెలుసు, క్లారిటీ అయినా ఏదైనా కూడా. కానీ నా ఫోన్ ఇన్ని రోజులు మంచిగా పనిచేసింది. అసలు నేను స్టార్ట్ చేసిందే మన ఈ ఫోన్తో కాబట్టి నాకైతే ఈ ఫోన్ తోటే సక్సెస్ మొదలైంది అనుకుంటున్నా. అయితే ఏంటంటే మనం వీడియోలు పెట్టినాం కానీ మధ్యలో మళ్ళీ కొన్ని రోజులు ఆపేసినాం కదా. నేను ఇప్పటికే రెగ్యులర్గా చేసి ఉంటే బాగుండేది, కానీ చేయలేదు. మధ్యలో ఆపేస్తే ఒక ఏడాది ఏడాది అర్థం బంద్ చేసిన, మళ్ళీ తర్వాత షురు చేత్తి ఇళ్ళలోకి వచ్చినాక కొత్త ఇంట్లోకి వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేసిన కదా. అప్పుడైతే ఏంటంటే ఇక మన వీడియోలు అయితే రెగ్యులర్గా పెడితేనే ఉన్నా, ఆ వీడియోలు అయితే మీరు చూస్తూనే ఉన్నారు కదా. అయితే ఏంటంటే ఆ వీడియోలు కరెక్టే మంచిగా వాచ్ అవర్స్ దగ్గరకు వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ అయితే టెన్ పైన అయిపోయారు అబ్బా. Thanks అబ్బా సబ్స్క్రైబర్స్కి అయితే ముందుగా. అయితే ఏంటంటే మనకి ఇప్పుడు వాచ్ అవర్స్ దగ్గరకు వచ్చినాయి. అందులో నేను మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసి పెడదామంటే నా ఫోన్ సపోర్ట్ చేస్తలేదు, ఎందుకంటే హ్యాంగ్ అవుతుంది. నేను వీడియోలు అన్నీ ఒక ఎక్కువ వీడియోలు తీసుకొని మళ్ళీ అది ఎడిటింగ్ చేయడము, దానికి మళ్ళీ డబ్బింగ్ ఇచ్చుకోవడము, ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతుంది. ఫోన్ కూడా పాపం ఏదైనా మోసేంత బరువు మోస్తుంది అంటారు కదా, నా ఫోన్ పాపం మోసి మోసి దానికి యాస్ట్ వచ్చినట్టుంది, కొంచెం మెల్లగా నత్త నడక నడుస్తుంది. అందుకనైతే మా ఆయననైతే అడిగిన నేను, అబ్బా నాకైతే ఫోన్ గిట్ల అవుతుంది, జర కొత్త ఫోన్ కొనియవా అని అడిగిన. నేను ఇప్పుడు తీసే వీడియో పాత ఫోన్ అయితే నేను అడగకుండానే కొనిచ్చిండు, అప్పుడైతే అందరికి ఉన్నది పాపం దానికి వద్దా అని కొనిచ్చిండు. ఇప్పుడు మాత్రం అడిగిన, అడగడానికి కూడా నాకు కొంచెం ఇదిగా ఉండే, ఎందుకంటే నేను ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఇంకా బడ్జెట్ రాలేదు అనే ఉద్దేశం మీద నేను ఆయన అడగలే అడగలేకపోయినా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సక్సెస్కు దగ్గర ఉన్నా, ఎందుకంటే నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా కొద్ది రోజులే టైం ఉంది, బడ్జెట్ వచ్చే అవకాశం అదే పైసలు వచ్చే అవకాశం కూడా దగ్గరలోనే ఉంది. ఆ ఉద్దేశం మీద అయితే కొత్త ఫోన్ అడిగిన, ఫోన్ అయితే కొనిచ్చిండు. చూడండి మన ఫోన్ అయితే ముందుగాలైతే ఏం ఫోన్ కొన్నానో ఏం కథనో. మళ్ళీ అందులో ఫోన్ కూడా ఇది చాలామంది పిల్లల్ని అడిగిన, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ట్రెండింగ్లో వాళ్ళే ఉన్నారు, ఎక్కువ ఫోన్లు వాడేదంటే పిల్లలే వాడుతుర్రు. అందుకని పిల్లల్ని అడిగి ఈ ఫోన్ అయితే తీసుకున్నా వీడియో క్లారిటీ కోసం అయితే. చూసారు కదా ఇదే ఫోను. ఈ ఫోన్ ఏందో చూడు అని మళ్ళా నాకైతే బాగా నచ్చింది అబ్బా. అట్లనే నేను ఫోన్ల షాప్లో కూడా అడిగిన, అడిగితే ప్రజెంట్ అయితే రీల్స్ కోసం వీడియోల కోసం అయితే ఇది తీసుకుంటారు మేడం అని చెప్పిండు. చూసిరు కదా ఫోన్ ఏందో.
వన్ ప్లస్ అన్నట్టు వన్ ప్లస్ అయితే తీసుకున్నా. నెట్ పేమెంట్ అయితే కాదు, ఈఎంఐలోనే తీసుకున్నా. నేను టైలరింగ్ చేస్తా కదా, నేనే కట్టుకుంటాను అబ్బా అని అన్నా. ఆయన నేను కట్టకున్నా ఆయననే కడతాడు, కానీ కనీసం అంతనన్నా ఉండాలి కదా భరోసా. అందుకనేసి నేను కూడా కట్టుకుంటా, నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు నువ్వు కట్టు నేను కడతా అనే ఉద్దేశం మీద ఆయన అయితే ఇప్పించిండు. నేను కట్టినా కట్టకున్నా ఆయననే కడతాడు, ఎందుకంటే ఆయన అకౌంట్లోకి వెళ్ళే కదా పైసలు కట్టేది. కానీ ఏదో అప్పుడు మందం నేను కూడా ఇత్త తీయ అని చెప్పిన. అదన్నమాట ముచ్చట. మొత్తానికైతే మనం వన్ ప్లస్ అయితే తీసుకున్నాం ఈఎంఐలో. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు నేను ప్రజెంట్ తీసే వీడియో నా పాత ఫోనే, ఎందుకంటే ఈ పాత ఫోన్ తోటే నేను ఇంత దూరం వచ్చినా కదా. మా ఆయన ఫోన్లో తీస్తే ఇంకా క్లారిటీ వస్తుంది ఈ వీడియో. కాకపోతే నా పాత ఫోన్ తోటి నేను ఇంత దూరం వచ్చినా కాబట్టి ఈ పాత ఫోన్ తోటే వీడియో తీసుకొని మళ్ళీ మీకు చూపిద్దామని అయితే అనుకొని ఈ వీడియో తీసుకున్నా ఇదే ఫోన్లో. మళ్ళీ ఇంకేందంటే ఇక ఇవి అయితే మొత్తానికి ఏమేమో కాగితాలు ఉన్నాయి అబ్బా. మనకేమో ఇంగ్లీష్ అంతకంతకే వచ్చు, కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తుందంటే మీరు నవ్వుతారొచ్చు. ఇంగ్లీష్ మాత్రం మామూలుగానే వచ్చు, తెలుగు అయితే కామెంట్ చేయాలని ఏదైనా తెలుసుకోవాలన్నా నేను ప్రతిదీ తెలుగులోనే అడుగుతా యూట్యూబ్ని అయితే. ఇది వచ్చేసి మనకు ఛార్జింగ్ వైర్ అయితే ఇచ్చారు. ఇక ఛార్జర్ గడ్డ అయితే మంచిగానే ఉంది, బందోబస్తు మస్తు వజన్ కూడా ఉంది. ఇక దేని ఫోన్ ఒక్కటి ఛార్జర్లు ఏంటంటే ఏ ఫోన్కి వచ్చింది ఆ ఫోనే వాడన్నట్ట, వేరేటోళ్ళకు వస్తుంది కదా పిన్ పెడదామని అంటే మన ఫోన్కు తొందరగా ఛార్జింగ్ ఎక్కదని అయితే చెప్పారు. మళ్ళీ ఇది అన్నట్టు ముచ్చట, నా గుడ్ న్యూస్ ముచ్చట అయితే ఇది. అట్లనే ఇంకా రెండు మూడు వీడియోలు ఊర్లలో తీసినవి ఉన్నాయి, కానీ ఆ వీడియో ఇప్పటికే నా వీడియో వస్తలేదని మన ఊరికి పోయి ఉంటేనే ఆడ వాళ్ళు వెయిట్ చేస్తుండ్రు. ఎందుకంటే నా ఫోన్ సపోర్ట్ చేస్తలేదు, ఫస్ట్ ఎడిటింగ్ చేయడానికి సపోర్ట్ చేస్తలేదు, అందుకని కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్. నా వీడియో వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళకి ఈ వీడియో చెప్తున్నా. ఇప్పుడు ఈ ఫోన్ తీసుకున్నా కదా, ఎడిటింగ్ చేయడానికి ట్రై చేస్తాం. మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో నేను ఖచ్చితంగా వేరే వీడియోలు కూడా అప్లోడ్ చేసేది ఉంది. అవి కూడా పాత ఫోన్ నుంచి వెళ్ళి తీసినాయి కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. కొత్త ఫోన్ నుంచి అయితే ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రజెంట్గా. మా వాళ్ళు డ్యూటీలో పోయారు. మా ఆయన నువ్వు ఉండే నేను నీ పక్కన కూర్చొని తీస్తా వీడియో అంటే, వద్దులే నువ్వు మంచిగా నువ్వు యూట్యూబ్ చేసుకో, నీకు నచ్చింది చేసుకో, పర్లేదు, నేను ఉండాలనే ఏం లేదు, నేను నేను ఉన్నానని తెలుసు కాబట్టి నువ్వు అంత దూరం వచ్చినావు కదా అని అయితే చెప్పిండు. అవును కదా అంతే, మరి ఆయన సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చిన. ఇది అన్నట్టు ఫోన్ అయితే చెక్కున పెడుతుందిలా, నిజంగా మస్తు చెక్కు అంటే చెక్కుమన్నది. అయితే ఇంకేందంటే దానికి గ్లాస్ వేపియలేదు, నాకు భయం అవుతుంది దాన్ని పట్టుకోవాలన్నా కూడా. అందుకని ఇక మా వారు డ్యూటీకి వెళ్ళిండు కదా, వచ్చినాక అదే బిజినెస్ కాడికి వేయండి అన్నట్టు. వచ్చినాకనైతే గ్లాస్ వేపించుకొస్తుంది అన్నాడు. అంతలో నువ్వు వీడియో తీసి అప్లోడ్ చేసుకో అని అంటే నేనైతే వీడియో తీసుకున్నా. ఇది ఇక ఫోన్ కొన్న సంబరం అయితే ఇంత అంత లేదులా మొత్తానికైతే. ఎందుకంటే ఇది సెకండ్ ఫోను. ఫస్ట్ ఫోన్ అయితే మీకు తెలిసింది, ఎన్ని రోజులు వీడియో తీసింది అయితే ఫస్ట్ ఫస్ట్ ఫోన్లోనే కాబట్టి. మొత్తానికైతే మన వీడియోలు అయితే ఇట్లా సపోర్ట్ చేయరబ్బా, మంచి క్లారిటీ ఉంది, మంచి కలర్ కనబడుతుంది. నాకేంటంటే ముఖం కడుక్కోకుండా కడుక్కున్నట్టు కనబడాలి, అట్లా చూపించరు అని చెప్పిన నవ్వకుర్రి నా ముచ్చటినైతే.
అట్లనే చూపించారు వాళ్ళైతే. ఇట్లా మంచి క్లారిటీ ఉంటుంది, మళ్ళీ ఒకటి మంచిగా కనిపిస్తుంది అని అన్నారు. ఇప్పుడు ఈ ఫోటోలు మీరు నా ఫోన్లో చూస్తారు కాబట్టి మీకు కొంచెం డల్లే కనబడుతుంది, ఎందుకంటే నా వీడియోనే నాకు డల్గా వస్తుంది కదా. కొత్త ఫోన్లు ఇంత ఇంత తీయలేదు అని చెప్తున్నా మీకైతే. అందుకని మామూలుగా మా పాత ఫోన్ల కొత్త ఫోన్లో తీసుకున్నాయి నిన్న ఫోటోలు అయితే. ఇక ఇది అన్నట్టు ముచ్చట. ఇప్పుడు మన కొత్త ఫోన్లో తీసే వీడియోలు అయితే మీకు తర్వాత ఒక ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వస్తుండొచ్చు కొత్త ఫోన్లో అయితే. ప్రజెంట్ అయితే మన పాత ఫోన్లో వీడియోలే అప్లోడ్ చేస్తా, కొంచెం కష్టమైనా సరే కానీ. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. మీ సపోర్ట్ నాకు ఎల్ల వేళలా నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నన్ను ఇంత దూరం తీసుకొచ్చినందుకు చాలా చాలా thanks. ఇంకా కొంచెం చేరువలో ఉన్న, దగ్గరలో ఉన్న అక్కడ వరకు కూడా నన్ను ముందుకు ఇలానే నడిపించండి. అలాగే ఈ వీడియో తరపున మా ఆయన నాకు ఫోన్ ఇప్పించినందుకైతే ఆయనకైతే thanks చెప్తున్నాను. ఇది అన్నట్టు ముచ్చటైతే చూసారు కదా ఫ్రెండ్స్. అట్లనే ఈ వన్ ప్లస్ గురించి మీకు ఏమైనా ఐడియా ఉంటే కూడా చెప్పుర్రి. ఇది నేను తీసుకున్నాడు ఓకేనా, కరెక్టా కాదా అది కూడా కామెంట్ చేయరు మీకు ఎవరైనా ఫోన్ల గురించి బాగా తెలిసినట్టయితే. చూసిరు కదా మొత్తానికి కదా మన కొత్త కొత్త ఫోన్ ముచ్చటైతే మీకైతే చెప్పేసిన వాళ్ళ ఇది అన్నట్టు ముచ్చట. ఏ ముచ్చట అయినా మీకు షేర్ చేసుకుంటాను కదా, ఇది కూడా షేర్ చేసుకోవాలి కదా, అదన్నమాట ముచ్చట. చూసారుగా one plus one plus one plus చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఫోన్ కలర్ మీకు క్లారిటీ లేదు వెనకాల. నేను నెక్స్ట్ మళ్ళీ ఇది మన పాత వీడియోలన్నీ అప్లోడ్ చేసిన తర్వాత కొత్త ఫోన్ వీడియో మళ్ళీ చిన్న షార్ట్స్లో పెడతా, అప్పుడు చూడరు మీరు కలర్ కలర్ కూడా మస్తు క్లారిటీగా కనిపిస్తుంది. మా ఆయన ఫోన్లో తీసి పెడతా ఈ వీడియో ఇంకొకటి అయితే. ఇది అన్నట్టు ముచ్చట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన రమాదేవి ముచ్చట్లను కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రమక్క ముచ్చట్లు ఎప్పుడు వింటనే ఉండోరి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను. మీకు ఈ ఫోన్ గురించి ఇంకేమైనా విషయాలు తెలిసి ఉంటే చెప్పుర్రి. ఇంకా తీసుకునేది ఉంటే ఏ ఫోన్ అయితే బాగుండో అది కూడా చెప్పండి.